Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు HMDA అప్రూవల్లో 2 BHK flat మనకు ఈస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు 1185 SFTలో 2 BHK flat సేల్కి వచ్చిందండి. UDS 60 square yards వస్తుంది. మనకి ఇది ఫ్లాటు సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. మనకు కబోర్డ్స్ తోటి ఉందండి HMDA అప్రూవల్లో. టోటల్ ఇది మనకు 5 ఫ్లోర్స్లో ఉందండి. 5 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ అండి. టోటల్ 20 ఫ్లాట్స్ మనకు సేల్కి వచ్చాయండి. 20 ఫ్లాట్స్ ఉంటాయి అపార్ట్మెంట్లో. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్, రెండో ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. 2 BHK flat అండి, 5 ఫ్లోర్స్. ఇది మనకు ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. 66 ఇయర్స్ ఓల్డ్ అండి. ఇది 6 సంవత్సరాల ప్రాపర్టీ అండి. ఇది ప్రైస్ వచ్చేసి 74 lakhs, slightly negotiable అయితే ఉంటుందండి. చాలా బాగుంది. HMDA permission, ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉందండి. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. చూడండి, ఇది కిచెన్ కూడా ఇంటీరియర్ వర్క్ తోటి ఉంది, కబోర్డ్స్ వుడ్ వర్క్ తోటి ఉంది, కంప్లీట్ అయి ఉందండి. చాలా బాగుంది. 6 సంవత్సరాల ప్రాపర్టీ, 6 ఇయర్స్ ఓల్డ్. ఇది మనకు మణికొండ నియర్ గోల్డెన్ టెంపుల్ దగ్గర వస్తుందండి. ఇది మనకు మణికొండలో గోల్డెన్ టెంపుల్ దగ్గర వస్తుంది. ఇది 2 BHK flat అండి. 1185 east facing, UDS 60 square yards వస్తుంది. మా వీడియోను ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఇది యుటిలిటీ ఏరియా చూడండి, ఇక్కడ మనకు వచ్చింది యుటిలిటీ ఏరియా. గ్రిల్ కూడా వేయించి ఉంచారు. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం నీట్గా. మా వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరండి. దయచేసి లైక్ చేసి మా ఛానల్కి మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడానికి మీరు మాకు సపోర్ట్ చేయండి. మీకు బెడ్రూమ్స్ కూడా చూపిస్తామండి చూడండి. ఇక్కడ ఒక చిన్న బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకటి అండి. ఇది మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తున్నాము చూడండి. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. ఇది మనకు HMDA పర్మిషన్లో సేల్కి వచ్చిందండి. ఇది 2 BHK bedroom అండి. అటాచ్ బాత్రూమ్ ఉంది ఇందులో కూడా. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాము చూడండి. చాలా నీట్గా ఉంది ఫ్లాట్ కూడా. ప్రైస్ 74 lakhs అండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్స్ కూడా చేసుకోండి మా ఛానల్ని. ఇక్కడ మనకు రైట్ సైడ్లో అక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్, డైనింగ్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూము. Thank you అండి. Thank you for watching. Thank you all.